హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక్కడ మరొక పెట్టికోట్ నేను మీకు పరిచయం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ పెట్టికోట్ చూడండి, దీన్ని జంబో సైజ్ పెట్టికోట్ అని కూడా మనం అనొచ్చు. ఒకసారి దీని మెజర్మెంట్స్ చూద్దాము. ఇది ఫార్టీ ఎయిట్ ఇంచెస్ నడుము వస్తుంది, నలభై ఎనిమిది ఇంచుల నడుము వస్తుంది. అండ్ ముప్పై ఎనిమిది ఇంచుల పొడవు, అదేవిధంగా ముప్పై ఎనిమిది ఇంచుల బాటమ్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, మీరు కింద చూసినట్లయితే ఇది ఒకటిన్నర ఇంచి పట్టి పెట్టడం జరిగింది. దీని యొక్క స్టిచ్చింగ్కి వస్తే ఇది డబుల్ స్టిచ్డ్ పెట్టికోట్స్, అంటే బయట లోపల డబుల్ స్టిచ్డ్ పెట్టికోట్ ఇది. దీనికి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఫ్రెండ్స్, ఇది సిక్స్ పీసెస్తో జాయింట్ చేసి జాయింట్ చేసినటువంటి పెట్టికోట్ అనమాట. యాక్చువల్గా పెట్టికోట్స్ అన్నీ కూడా ఫోర్ పీసెస్తో జాయింట్స్ అవుతుంటాయి అనమాట. ఓకే, సో ఫోర్ పీసెస్తో జాయింట్స్ జాయింట్ అవుతాయి పెట్టికోట్స్. కాకపోతే అవి ఏంటంటే కొద్దిగా అన్కంఫర్ట్గా ఉంటాయి అనమాట. బట్ ఈ పెట్టికోట్ వచ్చేసి కంఫర్ట్ లెవెల్లో the best అని చెప్పొచ్చు అనమాట. అంటే దీన్ని కట్టుకున్నప్పుడు చాలా కంఫర్ట్గా ఉంటుంది. కాళ్ళకు అడ్డం పడ్డం కానీ, లేదంటే నడిచేటప్పుడు ఇబ్బందిగా ఉండడం కానీ ఇలాంటి ఏమీ ఉండదన్నమాట. చాలా ఫ్రీ సైజ్ పెట్టికోట్ ఇది. సిక్స్ పీసెస్తో స్టిచ్ చేయబడినటువంటి పెట్టికోట్ ఫ్రెండ్స్ ఇది. దీని యొక్క మెటీరియల్ కూడా వచ్చేసి ప్యూర్ పాప్లైన్ మెర్సరైజ్డ్ క్వాలిటీ మెటీరియల్తో తయారు చేయబడింది చే తయారు చేయబడింది. ఇది ప్యూర్ కాటన్ మెటీరియల్ అండ్ లోపల బయట డబుల్ స్టిచ్డ్ ఉంటుంది. దీని యొక్క కాస్ట్ నేను మీకు చెప్తాను ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఫ్రెండ్స్. దీని కాస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఈ రకమైనటువంటి జంబో సైజ్ పెట్టికోట్స్ ఏ షాపింగ్ మాల్లో కానీ బయట ఎక్కడా కూడా మీకు దొరకవు. ఎందుకంటే ఇంత సైజులు ఉండేటివి బయట అరుదు. వాళ్ళ యొక్క కస్టమైజేషన్ కొలతల కోసం, అంటే వాళ్ళకి కావాలి అని అనుకుంటే మేము వీటిల్ని స్టిచ్ చేసి ఇవ్వడం జరుగుతుంది, కట్ చేసి. ఎందుకంటే వీటికి క్లాత్ కూడా ఎక్కువ పడుతుంది. బేసిక్గా బేసిక్గా అన్ని పెట్టికోట్స్కి టూ మీటర్స్ క్లాత్ పడితే దీనికి మాత్రం రెండుంగాల మీటరు అండ్ రెండుంగాల మీటర్ కన్నా ఎక్కువ క్లాత్ అనేది దీనికి పడడం జరుగుతుంది. చూడండి పెట్టికోటు ఎంత సౌష్ఠవంగా కనబడుతుందో. ఓకే, సో ఇది రెండు వందల రూపాయలకి మీకు రిటైల్గా లభిస్తుంది. రీసెల్లింగ్కి అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి కావాలి అంటే ఒక టెన్ పర్సెంట్ దీని మీద మీకు డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా పెట్టికోట్ కొనుక్కున్న తర్వాత మీ ఆర్డర్ కానీ నాకు వాట్సాప్ చేసినట్లయితే, కింద కనబడే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మీకు కొరియర్ ఛార్జెస్ అనేటివి మీరే పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్ వీటికి. సో యాజ్ యూజువల్ నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్తున్నట్లే, సో కొరియర్ ఛార్జెస్ అనేటివి మీరు పెట్టుకోవాలి. నేను మీరు ఇచ్చినటువంటి అడ్రస్కి స్పీడ్ పోస్ట్ అనేది చేయడం జరుగుతుంది. ఒకసారి పెట్టికోట్ యొక్క దగ్గరికి వెళ్ళి దీని యొక్క క్వాలిటీని మీకు చూపించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి నంబర్ దగ్గర పెట్టి డబుల్ స్టిచ్చింగ్తో స్టిచ్ చేసినటువంటి పెట్టికోట్ ఇది. ఎంత చక్కగా ఉందో చూడండి. అండ్ పట్టీ కూడా చూడండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ పట్టీ పెద్దదిగా ఉంది. అదేవిధంగా పెట్టికోట్ యొక్క బ్యాక్ సైడ్ పెట్టికోట్ యొక్క బ్యాక్ సైడ్ చూసినట్లయితే చూడండి friends, double stitched double stitched. Okay, so six పీసెస్తో joint చేసి కుట్టినటువంటి పెట్టికోట్ చాలా సౌష్ఠవంగా చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో ఆర్డర్ చేయాలనుకున్న వాళ్ళు కింద కనబడే వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.